Welcome to human rights media. ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు ప్రారంభమైన పింఛన్ల పంపిణీలో అవినీతి ఆరోపణలు చోటు చేసుకున్నాయి. 7,000కు బదులు 6,500 రూపాయలు ఇస్తున్నారని మహిళలు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
రామ్మ, అడుగుదాంపా నువ్వు.
ఎందుకు నీకు?
అడుగు.
6,500 ఇస్తుండమ్మా.
నీకెంత ఇచ్చారమ్మా?
6,500
500?
అందరికి అంతేగా.
అందరికంటే ఇస్తాను. ఇప్పుడు 7,000 వచ్చింది కాటానా నువ్వు
ఎంత ఇచ్చారు అత?
నీకెంత ఇచ్చారమ్మా?
సంతోషపడి చూడు.
అరే అడిగిరా అడిగిరా.
6,500? నీకు
6,500.
ఆమె రైన్ రాదు,
ఎంత?
అందరికంటే ఇచ్చిండు. ఇప్పుడు ఏమంటున్నంటే బలాబంది లేదు, 7,000 పింఛను వస్తుంది కాబట్టి 500 మీకు ఇష్టమైతే ఇయ్యండి, లేకపోతే లేదు అని ముందే దగ్గొసుకొని ఇస్తుంది. అందరు ఇస్తూనే.
ఆరు తీయాల జూమ్.
రాంది.